అందరికీ నమస్కారం. నేను మీ కంభంపాటి కృష్ణ, aamaadmi. వ్యవస్థల్ని బీజేపీ వాళ్ళు వాడుకున్నంత దారుణంగా ఎవరూ వాడుకోలే. ఎందుకంటే అసలు వాళ్ళకి ఉన్న వ్యవస్థల్లో CBIని కానీ EDని కానీ వాడి ప్రతిపక్షాలను, ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళని ఎంత వేధించి వేటాడి వెంటాడి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రులే కానీ ఈవెన్ అరవింద్ కేజ్రీవాల్ గారిని కూడా వెంటాడి వేటాడి ఈరోజు జైల్లో పెట్టించి వాళ్ళు పెట్టని కేసులు అంటూ లేదు, వాళ్ళు చెయ్యని ఎలిగేషన్స్ అంటూ లేవన్నమాట. అలాంటిది ఈ మధ్యకాలంలో వాళ్ళు చేసిన ఒక పని మీద ఏదైతే ఒక కేసు సత్యేంద్ర జైన్ అని ఎవరైతే ఢిల్లీలో ఉన్న మినిస్టర్ ఉన్నారో, మాజీ మినిస్టర్ అనమాట, ఆయన మాజీ మంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన మంత్రి అనమాట. ఆయన మీద ఏవైతే వీళ్ళు ఎలిగేషన్స్ చేసి CBI కేసులు కానీ ED కేసులు కానీ ఏవైతే పెట్టారో అవన్నీ ఫాల్స్ కేసు అని చెప్పేసి కోర్టు కొట్టేసి ఈరోజు ఒకటే చెప్పింది, ఇలాంటి కేసులు ED వాళ్ళు సాక్ష్యాలు లేకుండా ఈ రకంగా కేసులు పెట్టి చేస్తున్నారు, దీని మీద ఖచ్చితంగా ఇది ఇలాంటి దొంగ కేసులు పెడితే దాని మీద ఏదో ఒక చర్యలు తీసుకునే విధంగా మేము ఆలోచిస్తున్నాం అని కూడా ఈరోజు కోర్టు కూడా చెప్పిందంటే సుప్రీంకోర్టు ఎంత డేంజరస్గా వీళ్ళు కేసులు పెడుతున్నారో ఒకసారి ఆలోచించవచ్చు. కాబట్టి బీజేపీ వాళ్ళు వాడుకున్నంత ఇదిగా అదే చెప్తున్నాను కదా, వ్యవస్థల్ని వాడుకొని సామాన్య ప్రజల దగ్గర నుంచి నాయకులు ఎవరైతే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వేధించారనమాట. సో ఈ రకంగా వాళ్ళు ఏం చేశారంటే ఈ రకంగా కోర్టు అనేది ఆ కేసు మీద తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. CBI case మీద, ED case మీద, సత్యేంద్ర జైన్ గారి మీద ఇది ఒక ఫాల్స్ కేసు, దీంట్లో మనీ ట్రయల్స్ అనేది లేదు, మనీ ట్రయల్స్ అనేది లేదు దీని మీద, అండ్ ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి ఈ కేసుని మేము కొట్టేస్తున్నాం అని చెప్పి చెప్పారు. నాకున్న అభిప్రాయం ఒకటే దీని మీద, ఎవరైతే ఈ దొంగ కేసులు పెట్టారో వాళ్ళందరినీ కూడా, దొంగ కేసులు పెట్టిన అధికారుల్ని, దీని వెనకాల ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రాసిక్యూట్ చేసి ఆ ఏవైతే 2 ఏళ్ల పాటు సత్యేంద్ర జైన్ గారిని జైల్లో పెట్టారు, ఈ వేస్ట్ అయిన 2 ఏళ్ళు కూడా ఆయన అన్ని రకాలుగా ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎంత హింసించారో జైల్లో పెట్టి. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ టైంలో ఏదైతే వేస్ట్ అయిన 2 ఏళ్ళు జైల్లో ఉన్నారో ఆ 2 ఏళ్లకి ప్రభుత్వమే కాంపెన్సేషన్ ఇచ్చి ఆయన్ని ఆదుకోవాలని చెప్పేసి, అంటే ఇలాగ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వమే ఆదుకోవాలి. ఎందుకంటే దొంగ కేసులు వాళ్ళే కదా పెట్టేది, జైల్లో పెట్టేది. కాబట్టి ప్రభుత్వమే ఆదుకునే విధంగా సుప్రీంకోర్టు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫు నుంచి ఒక సామాన్యుడిగా నేను బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. Thank you very much.